ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ.
ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ.
గట్టిగానండి.
నమో భగవతే సుబ్రహ్మణ్యాయ. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ.
ఇవాళ 10/11/2025 శుభ సోమవారం, కార్తీక మాసం.
ఓం నమో భగవతే. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ.
రామసుప్రజ
ఓం నమో మహేష్ బాబు.
మహేష్ మహేష్ బాబు వీళ్ళు చీరాల నుంచి వచ్చారు. లోగా ఇక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకున్నారు. వీళ్ళు 1403, 1404 వీళ్ళ విగ్రహాలు, బంధువులువి వీళ్ళవిను. 5/3లో ఒకటో విగ్రహం, రెండో విగ్రహం అనమాట వీళ్ళది. సంతానం కోసం చేసుకున్నారు. చేసుకున్న తర్వాత బాబు పుట్టాడు. ఇవాళ అన్నప్రాసన కార్యక్రమానికి కూడా వచ్చారు. ఇవాళ రామసుప్రజ వాళ్ళ అన్నయ్య విగ్రహం ఒకటి, ఈ సుప్రజ వాళ్ళ విగ్రహం ఒకటి, రెండండి ఇక్కడ ప్రతిష్టలు జరిగింది.
కొబ్బరికాయలు.
నారికేళ్ల తీర్థం కూడా పోయిండమ్మా. నారికేళ్ల తీర్థాభిషేకం సమర్పయామి. మంగళం సుబ్రహ్మణ్యాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉన్నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, ఉన్నమో భగవతే నాగరాజాయ.